మహిమగల మా తండ్రి, కృపాభరితుడవైన దేవా, లోకరక్షకుడా, విమోచకుడా, బలవంతుడైన దేవుడా, దయగల దేవుడా, నీకు స్తోత్రాలు. తండ్రి, మా దేశాన్ని రక్షించండి అయ్యా, మా దేశ ప్రజల్ని రక్షించండి అయ్యా. బిడ్డలు అమాయకంగా ప్రభ త్రాగుడికి, వ్యభిచారానికి, జూదానికి, రకరకాలైన అల్లరి పాటలకు లోనైపోయి తండ్రి, దేవుడు కాని వాటి వైపు తిరిగి ఇష్టానుసారంగా డబ్బులు ఖర్చు చేసుకుంటూ నాయన జీవితాల్ని పాడు చేసుకుంటున్న బిడ్డలు కోకొల్లలు స్వామి, లెక్కలేనంత మంది ఉన్నారు ప్రభా. ఆ బిడ్డల్ని మీరే దర్శించాలి స్వామి. ఆ బిడ్డలపైన మీరే కృప చూపెట్టాలి ప్రభా. మీ సువార్త వారికి అందునట్లుగా సహాయం చేయండి ప్రభా. నా తండ్రి, పట్టణాన్ని ముఖ్యంగా దర్శించండి ప్రభా. పట్టణంలో ప్రజల్ని దర్శించండి, డిఎస్పి గారిని దర్శించండి నాయన, ఎంఆర్ఓ గారిని దర్శించండి, కలెక్టర్ గారిని దర్శించండి ప్రభా, ఎమ్మెల్యే గారిని దర్శించండి ప్రభా, పెద్ద పెద్ద ఆఫీసర్లు అందరినీ దర్శించండి ప్రభా. దేవా, నీకు స్తోత్రాలు, రక్షించండి ప్రభా. ఇదిగో నా తండ్రి, సిఐల్ని, ఎస్ఐల్ని, పోలీసుని అందరినీ, డాక్టర్స్ని కూడా ప్రభా దర్శించండి. అందరినీ మీరు తీసుకురండి ప్రభా. నా తండ్రి, కృపగల యేసు ప్రభుల వారి నామంలో ప్రతి వారికి మీరు రక్షణ ఇచ్చినందుకే స్తోత్రాలు. యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్. సెప్టెంబర్ మాసం 7వ తారీఖు 2025 ఆదివారం. తండ్రి, రెండవ దినవృత్తాంతాల గ్రంథము 20వ అధ్యాయము 4వ వచనం వరకు చదివి వినిపించాను. యెహోషాపాతు రాజు మీదికి, యూదా వారి మీదికి అమోనీయులు, మోయాబీయులు, తరువాత మోయానీయులు వీళ్ళందరూ కూడా హససోన్ తామారు అను ఎన్గేదిలో ఉన్నారని యెహోషాపాతునకు తెలియజేసిరి. శత్రువులు ఈత చెట్లు గల ప్రదేశంలోకి వచ్చారు. అంటే ఈత చెట్లను శుద్ధి చేయు స్థలమని హససోన్ తామారు అంటే. ఎన్గేది అంటే మేకపిల్లల ఊట అని అర్థం. ప్రియులారా, గమనించాల్సిన విషయం, దేవుని వాక్యంలో చెప్పబడినట్లు యెహోషాపాతు ఆ దినాన భయపడి యెహోవా యొద్ద విచారించుటకు మనస్సు నిలుపుకొని యూదా యూదా అంతటా ఉపవాస దినము ఆచరింపవలనని వాళ్ళకి చాటించాడు. యూదా వారు యెహోవా వలని సహాయమును వేడుకొనుటకై కూడుకొనిరి. యెహోవా యొద్ద విచారించుటకు యూదా పట్టణములన్నిటిలో నుండి జనులు వచ్చిరి. Praise the Lord. దయగల ప్రభువా, కృపగల తండ్రి, లోకరక్షకుడైన ప్రభువా, విమోచకుడైన తండ్రి, నీకు స్తోత్రాలు, స్తోత్రాలు. తండ్రి, మనకు శ్రమ వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు, మన శక్తికి మించిన బలము కలిగిన శత్రువులు మన ముందు నిలబడ్డప్పుడు సర్వశక్తిమంతుడైన దేవుని ఎదుట మా ఉపవాసముండి ప్రార్థించుటకు మనసు నిలుపుకోవాలి. ఎందుకంటే శత్రువులను చూసి మన మనసు అటు ఇటు తిరగచ్చు, మన మనసులో అస్థిరత కలగచ్చు. కాబట్టి ప్రియులారా, దేవుని పిల్లలుగా మీ అందరికీ నా మనవి ఏమిటంటే, శత్రువులు వచ్చినప్పుడు ప్రభు, నష్టాలు కలిగినప్పుడు ప్రభువా, నా తండ్రి రోగాలు కలిగినప్పుడు ప్రభువా, ఆర్థిక ఇబ్బందులు కలిగినప్పుడు అని ప్రభు వైపు తిరిగి ఉపవాసం ఉండటానికి మనసు నిలుపుకొని ఆయనకు మొరపెట్టడం నేర్చుకోవాలి. యెహోషాపాతు యూదా పట్టణములన్నిటిలో నుండి ఆ రీతిగా ప్రకటన చేయగా జనులందరూ కూడా వచ్చి చేరారు. యెహోషాపాతు యెహోవా మందిరంలో కొత్త శాల ఎదుట సమాజముగా కూడిన యూదా యెరూషలేముల జనముల మధ్య నిలబడి, మా పితరుల దేవా యెహోవా, నీవు ఆకాశమందు దేవుడివై ఉన్నావు, అన్యజనుల రాజ్యములను ఏలువాడవు నీవే, నీవు బాహుబలమును కలవాడవు, పరాక్రమమును తరువాత పరాక్రమమును గలవాడవు, నిన్ను ధరించుటకు సరి నిన్నెదిరించుట ఎవరికి బలము చాలదయ్యా. నీ జనులైన ఇజ్రాయేలీయుల ఎదుట నుండి ఈ దేశపు కాపురస్తులను తోలివేసి నీ స్నేహితుడైన అబ్రహాం యొక్క సంతతిని బట్టి శాశ్వతముగా నీవిచ్చిన శాశ్వతముగా ఇచ్చిన మా దేవుడవు నీవే. ప్రియులారా, యెహోషాపాతు చెప్తున్నటువంటి మాట, ఈ దేశంలో ఉన్న శత్రువులందరినీ మీరు తరిమివేయండి, నీ దాసుడైన అబ్రహాముకు నీవు ఇచ్చినటువంటి మాట చొప్పున తండ్రి మీరు కార్యాలు జరిగించండి అయ్యా. అతని సంతతిని దీనిని శాశ్వతంగా ఇచ్చిన మాట మా దేవుడవు నీవే. వారు అందులో నివాసము చేసి కీడైనను యుద్ధమైనను తీర్పైనను తెగులైనను కరువైనను మా మీదికి వచ్చినప్పుడు మేము ఈ మందిరము ఎదుట నీ ఎదుట నిలవబడి మా శ్రమలో నీకు మొరపెట్టిన ఎడల నీవు ఆలకించి మమ్మల్ని రక్షించుదువని చెప్పుకొనిరి. ప్రభా, నీకే స్తోత్రాలయ్యా. ఎంతో గొప్ప దేవుడు స్వామి, నీకు స్తోత్రాలు, స్తోత్రాలు. నా తండ్రి యెహోషాపాతు పితరులు అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, నా తండ్రి దావీదు, సొలొమోను వీళ్ళందరూ కూడా మందిరాన్ని కట్టి ఈ మందిరం వైపు మా చేతులు చాపినప్పుడు మా తండ్రి మా పట్ల, మా బిడ్డల పట్ల శత్రు కార్యాలు ఏమీ జరగకుండా మా మొర ఆలకించి వాటన్నిటి మీద మీరు విజయం ఇస్తానని సెలవిచ్చారు తండ్రి. దయచేసి ప్రభా, నీ ప్రియబిడ్డలైనటువంటి మమ్మల్ని కూడా కనికరించండి అయ్యా. మీరు మాట తప్పని దేవుడు ప్రభా, శక్తిమంతుడైన దేవుడు ప్రభా, బలవంతుడైన దేవుడు తండ్రి. దయచేసి స్వామి ఈ కార్యాలు చేయని ప్రభా, మమ్మల్ని కలవరపెట్టు గుంపు ఎంతో ఉంది స్వామి, మమ్మల్ని నష్టపరిచే గుంపు ఎంతో ఉంది ప్రభా. నా తండ్రి మమ్మల్ని ఏడిపించే గుంపు ఎంతో ఉంది స్వామి. వాటి నుండి మాకు విడుదల, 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 విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాను ప్రభా. ఇశ్రాయేలీలు ఐగుప్తులో నుండి వచ్చినప్పుడు నీవు వారిని అమ్మోనీయులతోనూ మోయాబీయులతోనూ శేయీరు మన్యవాసులతోనూ యుద్ధము చేయనీయలేదు గనుక ఇజ్రాయేలీలు వారిని నిర్మూలము చేయక వారి యొద్ద నుండి తొలగిపోయిరి. ప్రియులారా, శేయీరు మన్యవాసుల మీద యుద్ధము బైబిల్ సెలవిస్తుంది. అయితే వారితో యుద్ధము చేయనివ్వకుండా ఇశ్రాయేలీలు వారిని నిర్మూలము చేయక వారి యొద్ద నుండి తొలగిపోయారని, మేము స్వతంత్రించుకొనవలెనని నీవు మాకిచ్చిన నీ స్వాస్థ్యములో నుండి మమ్మను తోలివేయుటకై వారు బయలుదేరి మాకెట్టి ప్రత్యుపకారము చేయుచున్నారో దృష్టించుము. మా దేవ, నీవు వారికి తీర్పు తీర్చున్నప్పుడు తండ్రి వాని జీవితంలో ప్రభువా నా తండ్రి నీ స్వాస్థ్యములో నుండి మమ్మను తోలివేయుటకై వారు బయలుదేరి వచ్చి మాకెట్టి ప్రత్యుపకారము చేయుచున్నారో దృష్టి ఉంచి మా దేవా నీవు వారికి తీర్పు తీర్చవా? శత్రువులు మీదికి వచ్చి మనకు ప్రత్యుపకారం అంటే నష్టాన్ని కలుగజేసేటప్పుడు ఆ యెహోషాపాతు అంటున్నాడు, మా మీద దృష్టి పెట్టరా అనని. దైవ జనాంగమా, ఈరోజు కూడా ఎన్నో కుటుంబాలు శత్రువు చేతిలో ఉన్నాయి. ఎంతోమంది జీవితాలు శత్రువు చేతిలో ఉన్నాయి. ఎంతోమంది యవనస్తుల జీవితాలు శత్రువు చేతిలో ఉన్నాయి. గంజాయి, గుటక, నా తండ్రి పాన్ పరాగ్, సిగరెట్లు, భ్రాంతి, ఎన్నో పనికిరాని కార్యములకు అలవాటైపోయి జీవితాలను పాడు చేసుకుంటున్న వారు ఉన్నారు.
వీరంతా శత్రువు చేతిలో ఉన్నవారు ప్రభా. తల్లిదండ్రులు వారిని బట్టి ఎంతో కృంగిపోతున్నారు, నిస్సహాయ స్థితిలో ఉన్నారు. దయచేసి స్వామి వారిని ఎదిరించగల శక్తి మీకే. మీతో యుద్ధం ఆడి విజయాన్ని సాధించగల వాడు ఎవడు ప్రభా? దయచేసి స్వామి బాబుని మీరు కనికరించి ఆ బాబు పట్ల మీరు కృప చూపెట్టి నాయన మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు అయ్యా, స్తోత్రాలు. ఎన్నో చేయాలనుంది స్వామి, డిజిటల్ అది చేయాలని ఉంది ప్రభా. నాయన ఎన్నో ప్రభా మీకోసం చేయాలని ఆశ. దయచేసి నీ దాసుడను కనికరించయ్యా, కనికరించయ్యా, నీ దాసుడను నన్ను కనికరించయ్యా. మీ కొరకు శూరకార్యములు చేయాలి స్వామి, నీ కొరకు బలమైన కార్యాలు చేయాలి ప్రభా, మీ కొరకు అద్భుతాలు ఆశ్చర్యాలు చేయాలి ప్రభా. మహోన్నతుడా నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. సర్వశక్తిమంతుడా నీకు స్తోత్రాలు, స్తోత్రాలు. ఓ గర్జించు సాతాన, మా ప్రాంతాల నుండి బయటికి పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాను తండ్రి. నాయన ఎక్కడ చూసినా మా ప్రాంతాల్లో గొప్ప కూటాలు జరుగుటకు దేవా సహాయం చేయండి. సాతాను క్రియలన్నీ లయపరచుమని ప్రార్థిస్తున్నాను స్వామి. మా పక్షాన నిలబడి మాకు విజయం దయచేయమని ప్రార్థిస్తున్నాను ప్రభా. నా తండ్రి మీరే మాకు దిక్కు స్వామి, మీరే మాకు అండ, మీరే మాకు దండ స్వామి. నీకు స్తోత్రాలు. యూదా వారందరూ తమ శిశువులతోనూ భార్యలతోనూ పిల్లలతోనూ యెహోవా సన్నిధిని నిలబడిరి. అప్పుడు మత్తన్యాకు పుట్టిన యెహీయేలు కుమారుడైన బెనయాకు జననమైన జెకర్యా కుమారుడును ఆసాపు సంతతి వాడును లేవీయుడు నగు యహజీయేలు సమాజంలో ఉండెను. యెహోవా ఆత్మ అతని మీదికి రాగా అతడిలాగు ప్రకటించెను. యూదా వారలారా, యెరూషలేము కాపురస్తులారా, యెహోవా సెలవిచ్చున్నదేమనగా, ఈ గొప్ప సైన్యమునకు మీరు భయపడకుడి, జడియకుడి. ఈ యుద్ధము మీరు కాదు, దేవుడే జరిగించును. Praise the lord. 15వ వచనంలో చెప్తున్నారు. ఏమంటున్నారో తెలుసా? యూదా వారలారా, యెరూషలేము కాపురస్తులారా, యెహోషాపాతు రాజా, మీరందరూ ఆలకించండి. యెహోవా సెలవిచ్చున్నదేమంటే, ఈ యుద్ధము గొప్పదే, ఈ యుద్ధము బలమైందే, అయితే యుద్ధము మీరు కాదు, దేవుడే చేస్తాడు. భయపడకండి, జడియకండి. యుద్ధం మీరు కాదు, దేవుడే జరిగించును, దేవుడే విజయమిచ్చును అని ప్రభుల వారు సెలవిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రవక్త సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి ఎన్ని శ్రమలు వచ్చినా, ఉపవాసం ఉండి ప్రభు మీద మనసు నిలుపుకోవటానికి ప్రతి వారికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి వారిని బలపరచండి. సమస్త ఘనత మహిమలు మీకే యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. 15వ వచనం పూర్తి అయిపోయాది. ఆమెన్, ఆమెన్.